అటే సార్ అలా తమ్ముడు ఒక అటే పని ఫ్రేమ్ రావాలి కదా, ఇలా కదా అటే మీద తీయాలి మీరు.
ఏది వస్తుంది వస్తుంది, కట్
వస్తుంది ఇది కట్టే.
అటే కట్టేసి ఫ్రేమ్ వస్తుంది.
చేయండి.
ఓకే, ఓకే సార్.
ఇప్పుడు అటువైపు నుండి వస్తుంది.
మీరు కొద్దిగా బ్యాక్ వస్తే అందరూ కవర్ అవుతారు.
నాకు కలపక
సార్
వస్తాను వస్తాను.
మీరు కొద్దిగా బ్యాక్ రండి.
మన గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారి చేతుల మీదుగా మా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం అని ఉన్నారు. మా నాన్నగారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం ఇవి ఈ రోజుకి ఇరవై మూడు ఇది ఇరవై మూడో సంవత్సరం. ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేస్తాము.
దిలీప్.
అయితే ఈసారి వాటిలో ఒక పాయింట్కి మూడు పాయింట్లు పెట్టాము. మొదటగా ఇక్కడ ఓపెన్ చేసి మిగతా మూడు పాయింట్లో ఓపెన్ కొత్త పాయింట్లు పెట్టాము. కీర్తి చేసిన మన్యాల అప్పగారు గారి జ్ఞాప జ్ఞాపకార్థంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి రోజు మజ్జిగ ఏర్పాటు చేస్తున్నాము. మా నాన్నగారి పేరు మీద, సొసైటీ పేరు మీద పలు సేవా కార్యక్రమం వార్డులో చేపట్టాము. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చేసి ఆయన చేతుల మీద.
నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ జంక్షన్లో సోదరులు మన్యాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎండల తీవ్రత ఎక్కువ అవడం వలన దాదాపుగా ప్రజలందరూ కూడా ఇళ్లల్లో ఉండే పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి బయట తిరుగుతున్న ప్రజలకి వాటర్ సదుపాయం కానీ అలాగే మజ్జిగ కానీ కావాలని, అలాగే వాళ్ళ మున్సిపాలిటీ కూడా వాటర్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, సమ్మర్ కూడా ఉంది. సో అందులో భాగంగా మా సోదరులు ఇవాళ రెండు మూడు సెంటర్లు ఇవాళ చలివేంద్రాలు పెట్టిన ఇంకా.